హ్మ్.
రిమోట్తోనే నొక్కేసుకోవచ్చు. ఈ సినిమాలు కూడా ఏంటి, కొన్ని అసలు డైరెక్ట్గా థియేటర్లో రిలీజ్ కాకుండా ఓటీటీలోనే రిలీజ్ చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే కొన్ని ఇవాళ రిలీజ్ అయ్యి 1 వీక్ అయ్యేటప్పటికి ఓటీటీలో వచ్చేస్తుంది.
హ్మ్.
ఇదివరకు దాన్ని ఏమంటారు, టీవీల్లో వచ్చాయి.
అవును.
ఆ టీవీలను రిస్ట్రిక్ట్ చేసి ఓటీటీలకు మాత్రం నడుపుతున్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే ఇది నడుస్తుందో నాకు ఇంకొక ఆప్షన్ లేనప్పుడు నేను థియేటర్ దగ్గరికి వెళ్ళాలి.
థియేటర్‌లకెళ్ళట్లేదు చాలా వరకు.
అదే ఆప్షన్ లేనప్పుడు థియేటర్ దగ్గరికి వెళ్ళాలి.
అవును. హ్మ్. అవును.
ఆప్షన్ ఉంటే ఎందుకు థియేటర్కి వెళ్ళాలి?
హ్మ్.
ఏదో బీభత్సమైన సలార్లు లేకపోతే బాహుబలీలు ఇట్లాంటివి అయితే థియేటర్లో చూడాలి
హ్మ్. ఆ! అంటే ఆ వీఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్, ఆ ఆడియోస్ అక్కడే వినాలి అంటే ఇంకెళ్తారు.
అంతే.
హ్మ్.
నేను ఈ మధ్య కాలంలో సరిగ్గా చూసిన సినిమా ఏదైనా దేవర,
హ్మ్. హ్మ్.
అది థియేటర్లో చూస్తే బాగుంటుందని నాకు అనిపించింది.
హ్మ్.
థియేటర్లో ఫస్ట్ వీక్ ఫుల్ ఉంది, తర్వాత రెండో వీక్లో వెళ్దాంలే అనుకున్నప్పటికీ అయిపోయింది, టీవీలోనే చూసా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ దీనికి కారణం ఏమవుతున్నది, థియేటరు నువ్వు పూర్తిగా బ్లాక్ చేసి పడేస్తున్నావు టికెట్ రేట్లు.
ఆ! యెస్.
నేనేం లెక్కేస్తున్నా, 400 రూపాయలు అంత పెట్టారు అప్పుడు టికెట్, 350 400 అంత పెట్టి వెళ్ళి చూడాలా దానికి అనిపించింది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే.
ఇంట్లో టీవీలో పెట్టుకు చూసా, 48 ఇంచెస్ టీవీలో 42 ఇంచెస్ టీవీలో ఉంటాయి కదా, బాగానే కనపడుతోంది.
హ్మ్. అవును. అందులో కూడా టీవీల రేట్లు కూడా తక్కువైపోయినాయి. అవును.
ఇంకోటి ఇంట్లో ఏ పకోడీలో వేసి పెడతారు, థియేటర్కి పోయి ఆడి దగ్గర ఆ దిక్కుమాలిన తిండికి అంతంత డబ్బులు తగలేసుకుంటే దానికంటే ఇది బెటర్ కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు నేను వారానికి